తర్వాత ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు సరిగ్గా కుటుంబంతో అవినాభావ సంబంధం లేదు, విడిగా ఉంటాడు. అందువల్ల ఆయనకి తనకి సహచరమైనటువంటి ఒకళ్ళు అని చెప్పేసి ఒక అంటే ఒక ఉమెన్ని, ఆ పేరు చెప్పడం పద్ధతి కదా, కొంచెం దగ్గర తీసి కొంతకాలం పాటు ఆమెతో ఉంటా ఉన్నాడు. ఈ పులి చిన్న వెంకటరెడ్డి పక్కన ఉన్న ఆయన కూడా వీనికి బాగా దోస్తు అవటం వల్ల వీళ్ళిద్దరు కూడా మందు తాగే కాడ ఇతర విషయాల దగ్గర బాగా పరిచయం, ఇంటికి పోతా వస్తుంటారు. ఎవరైతే ఈ మన పో ఈ పోలిరెడ్డికి దగ్గర తీసి ఉంటున్నాడో పద్మానామ దగ్గర, అతను లేని సందర్భంలో ఇతను వెళ్ళేసి ఆమెతో కొంచెం చనువుగా ఉండటం అనేది కార్యక్రమం జరిగింది. అది వాళ్ళిద్దరూ ఒక ఇంట్లో ఉండటం అనేది ఈయన జింకల పోలిరెడ్డి చూశాడు. చూసిన తర్వాత ముందు తనతో పాటు సహచర్యం చేస్తున్నటువంటి పద్మ ఆమె అరవై అరిసి పంపలేదు, వాళ్ళిద్దరు తగులుకున్నారు. తర్వాత ఈ ఇతను చిన్న వెంకటరెడ్డిని కూడా పులిచిన్న వెంకటరెడ్డితో కూడా కోపాడాడు. కోపాడి దాదాపు పది పదిహేను రోజుల పాటు వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి మాట మాట పలుకోలేదు. తర్వాత స్నేహం, మందు తాగిన వాళ్ళు పక్క పక్కన వాళ్ళు కాబట్టి కలిసిపోతూ ఉంటా ఉన్నారు. అదే క్రమంలో ఆయన పోలిరెడ్డికి ఉన్నటువంటి అలవాటు ప్రకారంగా ఆయన ఇంకొక ఆయన దాచేపల్లికి సంబంధించి ఇంకొక ఉమెన్ దగ్గర తీసి ఒక నాలుగైదు నెలల నుంచి ఆయనతో పాటు కలిసి ఉంటున్నాడు. అది మనసులో అయితే తనకి మొదట ఆమెని నాకు తెలిసిన ఆయన అతను వేరుగా చూశాడు, అది అనేది మనసులో ఉన్నట్టుంది. వీళ్ళిద్దరు కలిసి కలిసి తిరుగుతూ ఉన్నారు, తాగుతూ ఉన్నారు, అంత బాగానే ఉంది. మొన్న నాలుగో తారీఖు నాడు ఉదయం పూట సుమారు పది గంటల, అయితే దీనికి ముందు ఇంకొంచెం ఈ సంవత్సరం మార్చి ఫిబ్రవరి మార్చి నెలలో ఇతనికి పోలిరెడ్డికి కొంచెం ఆరోగ్యపరంగా బాగోదు, వారికి కొంచెం కిడ్నీకి రిలేటెడ్ సంబంధించి కొంచెం సమస్య వచ్చింది. అదేవిధంగా తను దగ్గర తీసిన రెండో ఆమె దగ్గర తీసిన ఆమెని కొంచెం హాస్పిటల్ తీసుకుని నర్సాపేటలో దగ్గర పెట్టుకొని కొన్ని హాస్పిటల్ అడ్మిట్ అయ్యి కొంచెం చికిత్స అయ్యి చేసుకుంటారు. కొంత ఖర్చు అయితే అయింది. సరే, ఆ ఖర్చుని ఏ విధంగా ఆయన భరించాడు అంటే ఆయన కొంత ఏదో స్థలం పొలం అమ్ముకున్నాడు, కొంత డబ్బు వచ్చింది. ఆ డబ్బుని ఆయన కొంచెం వైద్యం చదువు కొంచెం తక్కువ కాబట్టి, నాలెడ్జ్ తక్కువ కాబట్టి పులి వెంకటరెడ్డిని కొంచెం నమ్మకం పెట్టి ఆయన దగ్గర డబ్బు పెట్టుకొని, లేకపోతే వేరే బంధువుల దగ్గర నుంచి అవసరం మేరకు డబ్బు ఫోన్పే ద్వారా తెప్పించి ఆ డబ్బుని కొంత హాస్పిటల్కి ఇతర ఖర్చులకు వాడటం జరిగింది. అయితే జింకల వెంకటరెడ్డి ఏమంటాడంటే, జింకల పోలిరెడ్డి ఏమంటాడంటే, నేను దాదాపు మూడు లక్షల రూపాయల దాకా పులి చిన్న వెంకటరెడ్డి తీసుకున్నాడు, నా తరపున మందులకు వాడాడు, ఆ ఖర్చు ఈ ఖర్చు అని. వాస్తవానికి అయితే ఒక అరవై డెబ్బై వేల రూపాయల లోపే అయింది, అంతకంటే ఎక్కువ కాలేదు. నేను మూడు లక్షల దాకా నీకు ఇచ్చాను కదా, దాని బిల్లులు గిల్లులు ఏమున్నాయి, ఎంత ఖర్చు అయింది వాస్తవం చెప్పంటే అతను చెప్పకుండా అవాయిడ్ చేసుకుంటా వస్తున్నాడు. సరే, నా దగ్గర డబ్బులు ఎక్కువ కాజేసినాడు అనేది ఒకటి మనసులో పెట్టుకున్నాడు. రెండోది, తను మొదట ఒక ఎవరినైతే దగ్గర తీసుకున్నాడో ఆమెతో తనకు తెలియకుండా తను మోసం చేసి ఆమెతో చనువుకుంటాం అనేది కళ్ళారా చూశాడు. ఈ రెండు మనసులో పెట్టుకొని అతని మీద ఏదైనా ఎప్పుడైనా అగాచి చేయాలనేది మనసులో పెట్టుకున్నాడు. ఇది దానికి ఉన్నటువంటి అతను ఉన్న మోటివ్. ఆ క్రమంలోనే మొన్న నాలుగో తారీఖు నాడు ఉదయం పూట తొమ్మిది పది గంటల ప్రాంతంలో వీళ్ళు చిన్న వెంకటరెడ్డి, పులి చిన్న వెంకటరెడ్డి తన బైక్ ఏదో ఉంది, A P seven zero A P zero seven A X eight zero three two ఏదో ఉంది స్ప్లెండర్ బైక్ అనేది. ఆ బైక్ మీద ఆయనే డ్రైవ్ చేస్తాడు. ఇతనేమో పోలిరెడ్డి సహజంగా ఏం చేస్తాడంటే ఈ తుమ్మ చెట్లు, తెల్ల తుమ్మ చెట్లు ఏర్లు కొట్టుకుంటా ఉండి దాన్ని కొంచెం సారాయి గిరాయికి కాసేటప్పుడు వాడుతూ ఉంటాడంట. అందువల్ల తను ఎప్పుడు కూడా తన దగ్గర గొడ్డలు అనేది క్యారీ చేస్తాడు. ఆ గొడ్డలు తీసుకొని ఇద్దరు కలిసి సిరిగిరిపాడు దగ్గరికి వెళ్ళి ఆ తండాలో కుంకుడు చెట్టు తండా, సంథింగ్ తండా, కుంకుడుకాయ తండా అనేది అక్కడ కొంచెం నాటుసారు లాగా తాగారు. అక్కడే కోడి గీడి చేసి ఒక పదిహేను వందలు రెండు వేలు ఖర్చు పెట్టి భోజనం బాగా చేశారు. సుమారు రెండున్నర మూడు గంటల ప్రాంతంలో మళ్ళీ తిరిగి సిరిగిరిపాడుకి వచ్చారు. మెట్టుమీదపల్లి దగ్గరికి వచ్చిన తర్వాత సిరిగిరిపాడు మెట్టుమీదపల్లి వచ్చిన తర్వాత తన ఇంట్లో అప్పటికే తెలంగాణ సంబంధించినటువంటి రాయల్ స్టాగ్ అనేది ఒక ఫుల్ బాటిల్ ఏదో ఉంది. అది పోలిరెడ్డికి కూడా తెలుసు. అరే నువ్వు ఇంట్లోకి వెళ్ళా మందు పడతారా, దాన్ని కూడా తాగుదాం ఐదని చెప్పి నట్ల వెంకటరెడ్డి అనేది బాటిల్ తీసుకుని వస్తాడు. సెంటర్కి వచ్చిన తర్వాత అక్కడ షేక్ సైదా వాళ్ళకి సంబంధించినటువంటి గారెలు బోండాలు అమ్మే షాప్ దగ్గర నలభై రూపాయలు ఖర్చు పెట్టి ఇతనే పోలిరెడ్డి తీసుకొని గారెలు తీసుకొని మళ్ళీ ఇద్దరు కలిసి బండి మీద ఈ రాంబాబు దొడ్డి అంటే రోడ్డుకి కొంచెం దగ్గరలోనే ఒక నూట యాభై రెండు వందల గజాల దూరంలోనే రాంబాబు పొలం అనేది ఉంది. పొలం పక్కనే కొంచెం చిన్న బాట, ఖాళీ బాటలాగా డొంక రోడ్డు ఉంది. ఆ తాటి చెట్లు కొంచెం మొక్కలు అక్కడ కొంచెం మదువుగా ఉంది కాబట్టి అక్కడ తాగటానికని కూర్చొని బైక్ పెట్టుకొని ఇద్దరు కలిసి తాగుతూ ఉన్నారు. అప్పటికే ఈ చిన్న పులి వెంకటరెడ్డి, పులి చిన్న వెంకటరెడ్డి కొంచెం ఎక్కువ తాగి ఉన్నాడు, బాగా మైకి నలిపోయాడు. ఇతనికి ఏం మనసులో గట్టిగా బలంగా ఉంది, ఎప్పుడెప్పుడు అవకాశం కోసం చూస్తా ఉన్నాడు. ఇదే అదను అనుకుని తన చేతిలో ఉన్న గొడ్డలు తీసుకొని టప టప మూడు వేట్లు వేసాడు. మేడ మీద టప టప స్పాట్లో చనిపోయాడు. ఇంకొక వేటు కూడా వేసాడు, బండికి తగిలింది. అది వేసిన తర్వాత ఆయన చనిపోయాడు నిర్ధారించుకున్న తర్వాత నేరుగా అక్కడి నుంచి బయలుదేరి ఆ బస్సులు వేరే వెహికల్స్ ఎక్కి కొంచెం పక్క వెళ్ళిపోవడం, ఆ తర్వాత అడవులోకి వెళ్ళిపోవడం జరిగింది. ఈ విషయం మన వాళ్ళు అక్కడి నుంచి చిన్న చిన్న రావటం, మా పోలీసు వాళ్ళు కూడా గ్రామ విజిట్కి వెళ్తే వాళ్ళకి తెలియపరచడం, ఇమీడియట్గా మా సిఐ సురేష్ గారు, అదేవిధంగా సత్యనారాయణ వాళ్ళ ఎస్ఐ గారు, మరి సర్కిల్ ఉన్నటువంటి పట్టాభి గారు, అండ్ ముఖ్యంగా రాజశేఖర్ వీళ్ళందరూ కూడా వచ్చారు. మా ఆఫీసర్ తెలియపరచడం, మా మేడం గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం కొంచెం అతను ఎట్టైనా పట్టుకోవాలని టీంలు ఏర్పాటు చేసి జాగ్రత్తగా చేసి అతని యొక్క వేరే వేరే టెక్నికల్ నాలెడ్జ్ ఉపయోగించి అతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఏం జరిగింది ఏంటి కదంటే ఏదైతే స్టోరీ జరిగిందో అది యాజ్గా తన కథ అంతా చెప్పుకొని వచ్చింది. అతను చంపడానికి గల బలమైన కారణం ఇది ఒకటి, మొదట తన ఆవి తన తనను సహచర్యం చేసినట్టు ఆమెని ఉండటం, రెండోది ఆయన యొక్క డబ్బును ఎక్కువగా ఇతను వాడుకొని లెక్క చెప్పకపోవటం, తిరిగి వెళ్ళిపోవటం అనేది రెండు బలమైన కారణాలతో పులి చిన్న వెంకటరెడ్డిని చంపాల్సి వచ్చింది అనేది ఆయన చెప్పాడు. ఆ విధంగా ఈరోజు సాయంకాలం అతను అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ఫార్మాలిటీ ప్రకారం చూసి అతన్ని కోర్టులో పెట్టి జైలుకి పంపిస్తాం. ఇది.